ఇప్పుడు హైదరాబాద్, వైజాగ్ లాంటి నగరాల్లో ఎటు వెళ్లాలన్నా ప్రైవేటు క్యాబ్లు బుక్ చేసుకుంటున్నారు. మరికొన్ని నెలల్లోనే ఊబర్, ఓలా ట్యాక్సీల మాదిరిగానే ఎయిర్ ట్యాక్సీలు బుక్ చేసుకునే సదుపాయం వచ్చేయనుంది. కేంద్రం వద్ద ఉన్న ఎయిర్ taxi డ్రాఫ్ట్స్ చట్టరూపం దాల్చే మన దేశంలో కూడా ఎయిర్ ట్యాక్సీలు గాల్లో ఎగరనున్నాయి. అప్పుడు గాల్లో కూడా ట్రాఫిక్ జామ్లు చూడబోతున్నామన్నమాట. ప్రపంచవ్యాప్తంగా ఇప్పుడు డ్రోన్స్ ట్రెండ్ నడుస్తోంది. విపత్కర పరిస్థితుల్లో ప్రజలకు ఫుడ్ సప్లై నుంచి ఎంటర్టైన్మెంట్ ఈవెంట్లు, పొలిటికల్ కార్యక్రమాలు, చివరికి పంటలకి పురుగుల మందులు పిచికారీ చేయాలనుకున్నా కూడా డ్రోన్లే వాడుతున్నారు. అందుకే గ్రామీణ స్థాయిలో డ్రోన్ పైలట్లను ట్రైన్ చేస్తున్నాయి ప్రభుత్వాలు. ఇది విజయవంతం అవటంతో ఇప్పుడు డ్రోన్లని కాస్త సైజ్ పెంచి వాటిలో మనుషుల్ని ఎందుకు ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తీసుకువెళ్ళకూడదు అనే ఆలోచన చాలా మందిలో వస్తుంది. అందుకు తగ్గట్టుగానే ప్రయోగాలు కూడా ఊపందుకున్నాయి. ఇలాంటి ఆలోచనలు చాలా వరకు ప్రయోగ దశలోనే ఉంటున్నాయి. కానీ గుంటూరుకు చెందిన ఓ కుర్రాడు మాత్రం ముందు చూపుతో ఆ ఆలోచన కళ్ళకి కట్టేలా చూపిస్తున్నాడు. ఎయిర్ taxi పేరుతో తయారు చేసిన బుల్లి హెలికాప్టర్ ఇప్పుడు ప్రయోగ దశను దాటి కేంద్ర అనుమతుల కోసం ప్రయత్నించే వరకు చేరుకుంది. అన్నీ సక్రమంగా జరిగితే మరికొన్ని నెలల్లో ఆంధ్రప్రదేశ్లోనే ఎగిరే ట్యాక్సీల్ని మనం చూడొచ్చు. గుంటూరు స్తంభాల గరువుకు చెందిన అభిరామ్ ఈ ఎయిర్ ట్యాక్సీని రూపొందించాడు. ఇంజనీరింగ్ చేసిన తర్వాత అమెరికాలో వెళ్లి ఉద్యోగం చేశారు. అందరిలా ఆలోచించుంటే అభిరామ్కు అమెరికాలో మంచి హోదా అన్నీ ఉండేవేమో. కానీ అందుకు భిన్నంగా ఆలోచించాడు. డ్రోన్ టెక్నాలజీతో ఎయిర్ ట్యాక్సీలు ఎందుకు చేయకూడదు అనే ఆలోచనతో 2017లో మ్యాగ్నమ్ వింగ్స్ కంపెనీ ఏర్పాటు చేశారు. అలా ఆయన ఆలోచన నుంచి వచ్చిందే V2 model air taxi. ప్రస్తుతం తయారు చేసిన ఈ వీటా మోడల్ ఎయిర్ taxi ఇద్దరు ప్రయాణికులతో 40 కిలోమీటర్ల దూరం ప్రయాణించగలదు. ప్రయోగ దశ దాటి మనుషుల్ని ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి తీసుకువెళ్లే ఈ ఎయిర్ taxi కేంద్రం అనుమతి కోసం ఎదురుచూస్తోంది. అయితే కేంద్రం కొత్తగా తీసుకురానున్న ఎయిర్ taxi పాలసీ అమల్లోకి రాలేదు. అందుకే ఈ ఎయిర్ taxi కూడా గాల్లో మనుషులతో ఎగిరేందుకు అనుమతి రాలేదు. దీనికి సమయం పడుతుందని గ్రహించిన అభిరామ్ 8 మంది వరకు తీసుకువెళ్లే సామర్థ్యం ఉన్న ట్యాక్సీని కూడా రూపొందిస్తున్నారు. అది కూడా రెడీ అయితే ఇంతలో కేంద్రం నుంచి అనుమతులు వస్తే ఖచ్చితంగా ఇదో గేమ్ చేంజర్ అవుతుందని అభిరామ్ అభిప్రాయపడుతున్నారు. అభిరామ్ తయారు చేసిన ఎయిర్ taxi పైలట్ లేకుండానే ఒక ప్రాంతం నుంచి మరో ప్రాంతానికి వెళ్తుంది. దీనికి ముందుగానే ప్రోగ్రామ్ సెట్ చేసి ఉంచుతారు. ఇది 1000 అడుగుల ఎత్తులో 100 కిలోమీటర్ల వేగంతో 40 కిలోమీటర్లు ప్రయాణిస్తుంది. ఇప్పుడు తయారు చేస్తున్నది 300 కిలోమీటర్ల దూరం ప్రయాణం చేసే ఛాన్స్ ఉంది. ఇప్పుడు సిద్ధంగా ఉన్న మోడల్ కాస్ట్ 2 కోట్లయితే వచ్చే మోడల్ 8 కోట్ల ఖరీదవుతుందని చెబుతున్నారు. ఇందులో ప్రయాణం చేయాలంటే ఓ క్యాబ్ ఖర్చు అవుతుందని చెబుతున్నారు. ఇవి బ్యాటరీలతో నడుస్తాయి కాబట్టి ఖర్చు పెద్దగా ఉండదని అంటున్నారు.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.